అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఎన్నికల నగారా అయితే మోగనుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా ఎన్నికల షెడ్యూల్ అనేది ప్రకటించనున్నట్లు మనకు ఎలక్షన్ కమిషన్ అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ పథకాలన్నీ కూడా రద్దు కాబోతూ ఉన్నాయన్నమాట. ఏ పథకాలు రద్దు అవుతాయి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరదు అనే వివరాలన్నీ కూడా మీకు విడివిడిగా నేను ఆ పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి వీడియోలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా బాధ అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా మన వీడియోలో అయితే మనకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ముందుగా వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ ఉంటుంది, షేర్ పైన కూడా నొక్కి షేర్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట కొట్టడం కూడా మర్చిపోద్దు. గంట కొడితేనే మీకు అందరికంటే ముందుగానే మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే వివరాలు అయితే తెలుసుకుంటారనమాట. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకు కనుక వెళ్తే మన ఏపీలో మన ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు అయితే మనకు కేంద్రం నుంచి వచ్చినటువంటి అప్డేట్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రానున్నట్లు, అంటే ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల కాబోతుంది అన్నట్లు మనకు మెసేజ్ అయితే ఇచ్చారు. ఇది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అనమాట. ఇక ఇంతలోపు మనకు ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని పథకాలను అమలు చేయాలని మనకు ఉద్దేశం అయితే ఉంది. ఇక ఎన్నికల్లో ముందే ఈ పథకాలు అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలని ఆలోచించినా కూడా మనకు కొన్ని పథకాలు ఇందులో రద్దు అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఏ ఏ పథకాలు రద్దు అవుతాయి, ఏ ఏ పథకాలు వల్ల ఎవరు నష్టపోతారు, మనకు తిరిగి మళ్ళీ కూడా ఈ పథకాలు రద్దయిన పథకాలు మళ్ళీ కూడా అమలు చేస్తారా లేదా అనే వివరాలు కనుక మనం వెళ్ళినట్లయితే అంతకంటే ముందుగానే అమలయ్యే పథకాల గురించి అయితే తెలుసుకుందాం. తర్వాత అమలు ఏవి కావో అవి అయితే తెలుసుకుందాం. ఇక మనకు రేపటి రోజునైతే మనకు సిద్ధం సభ అయితే జరగబోతుంది రాప్తాడులో, అనంతపురం జిల్లాలో. మనకు ఈ సిద్ధం సభకు కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అటెండ్ కాబోతున్నారు. ఇక ఎల్లుండి మనకు మరో రెండు రోజుల తర్వాత ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతుందన్నమాట. ఇక పదహారో తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు జమ కావాల్సి ఉంది. కానీ మనకు అనేక కారణాల వల్ల మనకు వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు తిరిగి మనకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా డబ్బులు అయితే పడతాయి. మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే తప్పకుండా మనకు వారందరూ కూడా మనకు ఈ వాలంటీర్ల దగ్గర ఈకేవైసీ చేసుకుని ఉండాలంటే వేలిముద్ర అనేది వేసి ఉండాలన్నమాట. వారికి మాత్రమే ఈ ysr cheyutha కింద ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కుప్పంలో అయితే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఎలక్షన్స్ కంటే ముందు ఇరవై ఒకటో తారీఖున. ఇక ఈ నెల ఇరవై నాలుగో తారీఖున అయితే రైతులకు సంబంధించి ఒక అద్దరిపోయే పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎన్నికల కంటే ముందు ఇప్పటికే రైతులు వారి యొక్క పంటలను నష్టపోయి నష్టపరిహారం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ నష్టపరిహారాన్ని భర్తీ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి నష్టపరిహారాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ డబ్బులు డిసెంబర్లోనే జమ కావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల మనకు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా వాయిదా అయితే పడడం జరిగింది. ఇక దీంతో పాటు కూడా మనకు రుణమాఫీ అంశాన్ని తీసుకొచ్చినా కూడా రుణమాఫీని ఇప్పట్లో అమలు చేయలేమని వచ్చే ఎన్నికల హామీలో భాగంగా రుణమాఫీని అమలు చేసే పరిస్థితికి అయితే వచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి వారు వేసినటువంటి పంటను బట్టి మనకు ఇరవై నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేస్తారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే రైతన్నలందరూ కూడా అర్హుల జాబితాలన్నీ కూడా మనకు వారి యొక్క రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు అక్కడ కూడా వివరాలంటూ చూసుకోవచ్చు. ఆ లిస్టులో పేరున్న వారికి మాత్రానికే ఈ రైతు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి ఇరవై నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతన్నలకు. ఇక రెండో చూసుకుంటే మనకు మూడో పథకం చూసుకుంటే మనకు ఈబీసీ నేస్తం అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు మనకు నలభై నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే ఈ నెల ఇరవై ఐదో తారీఖునైతే ఇరవై ఆరో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఈ పథకాన్ని ఈ నెల ఇరవై ఒకటినైతే అమలు చేయాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పథకాల డేట్లు అయితే మార్చేశారు. పదహారును ysr cheyutha, ఇరవై ఒకటిన ఉచిత పంటల బీమా, ఇరవై నాలుగున వచ్చింది మనకు ఈ ఈబీసీ నేస్తం అమలు చేయాల్సి ఉంది. కానీ మనకు ఎన్నికల షెడ్యూల్ అనేది రాబోతుంది. ఈ నేపథ్యంలో హడావిడిగా ఈ పథకాలకు డబ్బులు అడ్జస్ట్మెంట్ కాక ప్రభుత్వం ఏం చేసిందంటే ఇరవై ఒకటో తారీఖుకి ysr cheyutha పథకాన్ని మార్చడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖుకి ఉచిత పంటల బీమా పథకాన్ని పొడిగించడం జరిగింది. ఇరవై ఆరు లేదా ఇరవై ఎనిమిదిన ఈబీసీ నేస్తం అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి కూడా ఆల్రెడీ ఈ రోజుతో సమయం అయితే ముగుస్తుంది. ఇక రేపు లేదా ఎల్లుండి మనకు అర్హుల జాబితాలు కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. ఆ లిస్టులో పేరున్న వారందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మనకు మహిళలకు రెండు పథకాలు, అలాగే రైతులకు సంబంధించి ఒక పథకం డబ్బులను అయితే జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి సంసిద్ధత అయితే వ్యక్తమైంది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఏం చేస్తామంటే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది కర్నూలు జిల్లాలో. అలాగే మనకు వసతి దీవెన తర్వాత మనకు వసతి దీవెన కూడా విద్యా దీవెన తర్వాత వసతి దీవెన పథకం కూడా అమలు చేయాల్సి ఉంది. కానీ ఏం జరిగిందంటే ఇక్కడ మనకు ఎన్నికల కమిషన్ అయితే మనకు వీడియో కాన్ఫరెన్స్ అనేది నిర్వహించింది కేంద్ర ఎన్నికల సంఘంతో మన రాష్ట్ర ఎన్నికల సంఘము. ఇక మన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు మాట్లాడుతూ మనకు ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి కేంద్రం అయితే అప్రమత్తం చేసింది, అలర్ట్ చేసింది. ఇప్పటి నుంచే మనకు ఎన్నికలకు సంసిద్ధం కావాలని సూచించింది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిది లేదా మనకు మార్చి ఒకటి లేదా రెండు తారీఖుల్లో ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలవుతుంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే కూడా మనకు ఖచ్చితంగా మనకు ఏ పథకాలు అయితే అమలు కావన్నమాట, ఏవైతే ప్రకటించారో ఆ పథకాలన్నీ కూడా అమలు అయితే కావు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి మనకు మీకు డబ్బులు వస్తుందా రాదా చెక్ చేసుకోండి. మీకు ఈ పథకాలు అయితే అమలు అవుతాయి, ఈ పథకాలు అయితే అమలు కావన్నమాట. ఇవన్నీ కూడా మనకు రద్దు అయిపోతాయి. కేవలం మూడే మూడు పథకాలు మాత్రమే ఈ ysr cheyutha, ఈబీసీ నేస్తం, అలాగే మనకు సంబంధించి మనకు ఈ ఉచిత పంటల బీమా, ఈ మూడు పథకాలు మాత్రమే అమలు అవుతాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ఈ పథకాల డబ్బులు మీకు వస్తుంది. మీకు ఇంకా లిస్టులో కనుక మీరు పేర్లు చూసుకోకుండా ఉంటే వెంటనే చూసుకోండి, చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే రాబోతుందన్నమాట. ఇక ఏవైతే నేను ఇప్పటిదాకా చెప్పానో ఈ మూడు పథకాలు అయితే రద్దు కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా మీరు ఏదైనా వివరాలు తెలుసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే లింక్ చేసుకుని మీరు ఓకే కనుక చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు రెడీగా ఉండండి. అందరికంటే మరీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి మీరు ఇంకా వీడియోను లైక్ చేయకుండా ఈ విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను కూడా ముందుగానే మీకు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.